నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా గంజాయి కావచ్చు, మాదక ద్రవ్యాల మీద కూడా ఉక్కుపాదం మోపుతున్నారు పోలీసులు. దీనికి సంబంధించి రూరల్ ఏరియా విలేజ్లో కావచ్చు, రూరల్ ఏరియా కావచ్చు, ఎక్కువగా గంజాయి సప్లై జరుగుతుంది. ముఖ్యంగా అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో ఎక్కువగా ఈ గంజాయి అనేది నడుస్తుందని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. దీని మీద ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని మనతో మాట్లాడేందుకు సీఏ హనోక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుత కాలంలో అంతర్రాష్ట్రంగా బోర్డర్లో ఉన్నటువంటి మీరున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఎక్కువగా గంజాయి సప్లై జరుగుతుందంటారు, దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
యాక్చువల్గా మనకు ఛత్తీస్గఢ్ బార్డరు భద్రాచలం దాటిన తర్వాత ఛత్తీస్గఢ్ బార్డర్ నుండి ఇటు ఆంధ్ర వరకు గంజాయి రవాణా జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడున్న పై అధికారుల యొక్క ఆదేశానుసారం మా పోలీస్ సపరేట్గా దానిపైన ఫోకస్ పెట్టి గంజాయి కంప్లీట్ గంజాయి ఫ్రీ ఏరియా కావాలన్న ఒక సదుద్దేశంతో మా ఏరియా మొత్తం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి, స్పెషల్ చెకింగ్స్ పెట్టేసి, ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసి గాంజాని కంప్లీట్ రిమూవ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యువత ఈ క్షణికమైన ఆనందం కోసం విలువైన జీవితాలను కోల్పోతున్నారు. ఆ క్షణికమైన ఆనందం, ఆ గాంజా సేవించడం ద్వారా ఏదో ఉత్తేజం వస్తుందన్న ఒక భ్రమలో పడి వారి జీవితాలను వాళ్ళు మంచి ఉజ్వలమైన భవిష్యత్తును కోల్పోతున్నారు. అందుకే మా పోలీస్ తరఫున యువకులకు మరియు గ్రామస్తులకు అందరికి కూడా మా పోలీస్ తరఫున కోరుకునేది ఒకటి ఏంటంటే, యువకులు ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాల వైపు చూడొద్దు. మంచి బంగారు భవిష్యత్తు ఉంది. చక్కగా చదువుకొని ఆ సమయాన్ని స్టడీ పైన కేటాయించి చక్కగా చదువుకుంటే మంచి జీవితాన్ని వారు పొందవచ్చు.
అంటే చాలా మంది చిన్న వయసులోనే ఈ గంజాయి వైపు మళ్లుతున్నారు. ఇప్పుడు కొన్ని చాక్లెట్స్ అని, కొన్ని పొడులని, కొన్ని వైరల్కి సంబంధించినటువంటి ఏదో ట్యాబ్లెట్స్ పొడిలాగా అవి ఎక్కువగా అవి సేల్ అవుతుంది. దీని మీద కట్టుదిట్టమైన చర్యలు ఏమైనా తీసుకుంటున్నారు?
అయితే మా ఏరియాలో, ఇక్కడున్న ఏరియాలో అయితే ఈ స్మాల్ ప్యాకెట్స్ కానీ చాక్లెట్స్ ఆ సిస్టమ్ అయితే లేదు. ఇక్కడ మెయిన్గా ఏంటంటే మా ఏరియా రవాణాకు సంబంధించిన ఒక వే ఇది. ఇది డైరెక్ట్గా ఇటు ఆంధ్రకు వే ఉంది కాబట్టి ఇటు రవాణా చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. మేము దానిపైన దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గాంజాకు సంబంధించిన రవాణా కాకుండా ఇప్పటికీ చాలా కేసులు పెట్టాం. కల్లూరులో పెట్టాం, బంజారాలో పెట్టాం, నైట్ స్పెషల్ చెకింగ్స్ చేసి కూడా పట్టుకున్నాం. చిత్తూరుకు సంబంధించిన వ్యక్తులు రవాణా చేస్తే జస్ట్ 3 months back పట్టుకొని వాళ్ళు స్టిల్ ఇంకా జైల్లోనే ఉన్నారు. వారికి పకడ్బందీగా బెయిల్ అపోజ్ చేస్తూ వారు బయటికి రాకుండా ఎప్పటికప్పుడు బెయిల్ అపోజ్ చేస్తూ గౌరవ కోర్టులో కూడా దాన్ని ఫైల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గాంజా రవాణా సంబంధించింది మా ఏరియా నుంచి ఉంటుంది కాబట్టి దీన్ని కంప్లీట్ నిర్మూలన చేయడానికి అహర్నిశలు మా గౌరవ సిపి గారి యొక్క ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది.
అంటే దీంతో పాటుగా విలేజ్లో ఉన్నటువంటి పీపుల్కి సైబర్ మోసాలు కూడా చాలా వరకు ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల ఫోన్ వస్తే వాళ్ళకి ఏది నొక్కుతారో తెలియదు, చాలా ఇష్యూస్ కూడా వస్తుంది. మీ దృష్టికి ఏమైనా?
ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ అధికమైన ఆశ. సాధారణంగా మనం ఒక శారీ కొనుక్కుంటే ఒక బ్లౌజ్ ఫ్రీ అంటే నమ్మాలి, కానీ బ్లౌజ్కి శారీ ఫ్రీ అంటే కూడా నమ్మి అమౌంట్ కష్టపడి సంపాదించుకునే అమౌంట్ అంతా జస్ట్ క్షణికమైన ఒక నిమిషం 2 నిమిషాల్లో మొత్తం కొట్టేస్తున్నారు. ఒకరు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి మీ నెంబర్ లక్కీ లెటర్ వచ్చేసింది, మీకు ఇంత లక్కీ లెటర్ వచ్చింది, ఎయిర్పోర్ట్లో ఆపేశారు, దానికోసం ఇంత మీరు ఫీ కట్టండి అంటే వీళ్ళు కట్టేస్తున్నారు. అంటే మనకు ఫ్రీగా ఎవరు ఇవ్వరు, డబ్బులు ఒట్టిగా ఫ్రీగా రావు. కానీ అందరూ కూడా మనిషి యొక్క బలహీనత ఏదైనా వస్తుంది అంటే దానికి సంబంధించిన డబ్బులు ఎంతైనా సరే పెట్టేసి వాళ్ళు అక్కడికి అమౌంట్ పంపడం జరుగుతుంది. ఈ గూగుల్ పే ద్వారా, ఫోన్ పే ద్వారా, ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా వాళ్ళు కొన్ని లింక్స్ పంపిస్తున్నారు. పంపగానే వెంటనే ఆ లింక్ను ప్రెస్ చేస్తారు, వాళ్ళకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ రాగానే ఆ ఓటీపీ చెప్పేస్తున్నారు. చూస్తూ చూస్తూ ఉండగానే డబ్బులు మొత్తం అకౌంట్ నుంచి డిలీట్ అయిపోతా ఉన్నాయి. సో ఏదైనా పొరపాటున పిల్లలు కానీ, మీరు కానీ, పెద్దవాళ్ళు కానీ పొరపాటున ఏదన్నా ఇట్లా సైబర్ ఫ్రాడ్లో కానీ చిక్కుకుంటే వెంటనే 1930 1930 నెంబర్కి ఇమీడియట్గా మీరు ఫోన్ చేస్తే ఎంతవరకు అయితే పోయిందో ఆ అమౌంట్ హోల్డ్ అవుతుంది. ఆ హోల్డ్ అయిన అమౌంట్ బాధితులకు మళ్ళీ మా పోలీస్ ద్వారా మళ్ళీ దాన్ని వారికి ఇప్పించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు విలేజ్లకు సంబంధించి యువకులు కూడా ఈ సైబర్ మోసాల పట్ల చాలా జాగ్రత్త వహించాలని మీరు అవగాహన కల్పిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల ఫేస్బుక్లో కొన్ని లింకులు రావటం, నగ్నం వీడియోలు రావటం, వాటి ద్వారా వాళ్ళకి మరలా కాల్ చేసి బెదిరించడంతో చాలా మంది సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. దీనికి వాళ్ళకి ఎలాంటి అవగాహన ఉండే అవకాశం?
ఎస్, కరెక్ట్. ఇది కూడా జరుగుతూ ఉంది. నువ్వు మాకు ఇంత అమౌంట్ పంపాలి, లేదంటే నీ ఫొటోస్ మా దగ్గర ఉన్నాయి, మీ న్యూడ్ ఫొటోస్ ఉన్నాయి, అవి అప్లోడ్ చేస్తామని చెప్పి అట్లా బెదిరించే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి ఏదైనా సమస్య ఉంటే, అట్లాంటిదాన్ని ఉంటే మీరు ఎక్కడి పరిస్థితుల్లో అధైర్యపడొద్దు. పోలీస్ మేము కూడా ఆ ఇష్యూకి సంబంధించి చాలా సీక్రెట్గా ఉంచి మీకు ఎక్కడ కూడా మీ ఒక గౌరవానికి భంగం కలగకుండా మా పోలీస్ నుంచి మీకు 100% మేము సహకారం అందిస్తాం. అలాంటి ఏమైనా ఉంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ముందు స్టేషన్కి వచ్చి మీరు ఒక కంప్లైంట్ ఇవ్వండి. లేదు డబ్బులు కానీ పోయినాయి అంటే, డబ్బులు కానీ మీరు ఆల్రెడీ పంపించారంటే వెంటనే 1930కి మీరు కాల్ చేయండి. వెంటనే మీరు మీ పోయిన డబ్బులు కూడా మీకు హోల్డ్ అయ్యి మళ్ళీ ఆ డబ్బులు కూడా ఇప్పించే ప్లాన్ చేస్తాం.
సైబర్ క్రైమ్ మోసాల మీద చాలా అవగాహన సదస్సులు కూడా పెడుతున్నారు, విలేజ్ లెవెల్లో కూడా పెట్టడం జరుగుతుంది.
ప్రతి విలేజ్ లెవెల్లో ప్రజా కూటమి ఉన్న దగ్గర స్కూల్స్లో ఈ సైబర్ క్రైమ్ పైన సపరేట్గా టీమ్స్ పెట్టి ఫ్లెక్సీలు పెట్టేసి వారికి ప్రీవియస్గా జరిగిన ఆ సైబర్ ఫ్రాడ్కి సంబంధించిన స్టోరీస్ చెప్తూ, అలాగే మా పోలీసు కళా బృందం ఉంది, వారి ద్వారా కూడా గ్రామ గ్రామంలో ఆ సైబర్ మోసాలు ఎలా జరుగుతాయి అనేది లైవ్ స్టోరీస్ కూడా వాళ్ళ ద్వారా చేపిస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. అయినా సరే ఇంకా అలా ఈ ఆశపడి అత్యధికమైన ఆశతో, దురాశతో ఈ సైబర్ ఫ్రాడ్లో చాలామంది ఇరుక్కుంటున్నారు. కాబట్టి దయచేసి ఆ దురాశకు పోవద్దు. పోకుండా మీకు మా పోలీస్ నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా మా నుంచి మీకు 100% సహాయం ఉంటుంది. దీనికి మా పై అధికారులు కూడా స్ట్రిక్ట్గా ఉత్తర్వులు ఇచ్చారు. ఎవరు కూడా సైబర్ ఫ్రాడ్లో ఇరుక్కోవద్దు. ఒకటి, గ్రామ గ్రామంలో మా పోలీస్ పార్టీ తిరిగి వారికి అవగాహన కల్పిస్తున్నాం.
ఛత్తీస్గఢ్ ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఈ ఖమ్మం అనేది ఉంది. ఈ ఖమ్మానికి సంబంధించి చాలా వరకు గంజాయి రవాణా ఇక్కడ నుంచి ఎక్కువగా జరుగుతుందని ఒక చర్చ అయితే నడుస్తుంది. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు? పోలీసింగ్ సంబంధించి ఈ రోడ్స్లో, సేఫ్టీ రోడ్స్లో ఎక్కడెక్కడ పాయింట్స్ వస్తాయి, ఎక్కడెక్కడ గంజాయి ఏమన్నా దానికి మీరు లింకప్ చేయడం జరిగింది, దానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకున్నారు?
యాక్చువల్గా ఈ గాంజాకు సంబంధించిన రవాణా మనకు పైనుంచి ఛత్తీస్గఢ్ ఆ బార్డర్ ఏరియా నుండి రవాణా జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించి మెయిన్గా ఏంటంటే సోర్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ చాలా పకడ్బందీగా పెట్టాం. ఇప్పుడు కంప్లీట్ మ్యాక్సిమంగా ఇప్పుడైతే కంట్రోల్ అయిపోయింది. దీనికి సంబంధించిన మెయిన్గా హాట్స్పాట్స్ను కూడా గుర్తించి అక్కడ స్పెషల్ చెకింగ్స్ పెట్టాం, స్పెషల్ అబ్జర్వేషన్ పెట్టాం. మఫ్టీ పార్టీ కూడా స్పెషల్గా దానిపైన ఫోకస్ చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో గాంజా మెయిన్గా నైట్ అవర్స్లో, లేట్ అవర్స్లో 3 అరౌండ్ 3 12 తర్వాత 4 మధ్యలో ఈ సమయాన్ని వాళ్ళు ఎక్కువ క్యాలిక్యులేషన్ చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో ఎవరు అలర్ట్గా ఉండరన్న ఉద్దేశం వాళ్ళది. కానీ మేము ఆ టైంలోనే ఎక్కువ ఫోకస్ పెట్టి గాంజా రవాణాని 100% అరికడుతున్నాం. దానికి సంబంధించి ఇప్పటివరకు దాదాపు ఒక 15 కేసుల వరకు పెట్టాం కూడా.
Right sir, thank you. ఇది మొత్తం మీద గంజాయి రవాణాను అడ్డుకుంటాం, అలాగే సైబర్ నేరాల పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండటం ద్వారా వాటిని నియంత్రించవచ్చు అని అనూప్ గారు అయితే మనతో చెప్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ ఏరియాలో బియ్యం బంజర్ కావచ్చు, పెనుపల్లి కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, ఈ ప్రాంతాల్లో చాలామంది సైబర్ మోసాల బారిన పడుతున్నారు, చాలా లక్షలు పోగొట్టుకున్నారు. తెలిసి తెలియని వాళ్ళు కూడా ఆ లింక్స్ అనేవి ఓపెన్ చేయడం వల్లే ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయని చెప్తున్నారు. వెంటనే పోలీసుని అప్రోచ్ కావాలి. ఏమన్నా మెసేజ్లు వచ్చినా కానీ లేదా కాల్స్ వచ్చినా కూడా, ఎటువంటి బెదిరింపులు వచ్చినా వెంటనే పోలీసింగ్ని అప్రోచ్ కావాలని చెప్పేసి అనూప్ గారు అయితే మనతో చెప్తున్నారు. ఇక్కడ ప్రసిద్ధ భాషతో కిరణ్, ఖమ్మం.